తొలి సినిమాగా వస్తున్న Player సినిమా గారిని సాదరంగా సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. సార్ నా సహ నిర్మాత జగదీష్, నేను ముందుగా చెప్పినట్టుగా ఎక్కువ ఎక్కువసేపు ఉపన్యాస సంస్థ సుమారుగా ఒక నాలుగు వందల యాడ్స్ చేశాము. అందులో మా అదృష్టం ఏమిటంటే మా సంస్థకి Trivikram శ్రీనివాస్ గారు కూడా పనిచేశారు. వారు కూడా మాకు అందమైన యాడ్ని తీసిపెట్టారు. అది వారితో మాకున్న అనుబంధం. మీకు గుర్తుండే ఉంటుంది, నాగినీడు గారు అండ్ ఒక ఎలక్షన్ సీజన్లో వచ్చిన యాడ్, ఓడిపోయినా కూడా సంస్కారాన్ని విడవకూడదు అనే సందేశంతో వచ్చిన గొప్ప యాడ్ అది. ఆ సందర్భంగా వారితో కలిసి పనిచేసే అవకాశం మాకు రావటం చాలా చాలా ఇప్పటికి కూడా అదొక స్వీట్ మెమరీగా ఫీల్ అవుతాం. భగవంతుడు కరుణిస్తే ముందు ముందు కూడా వారితో కలిసి పనిచేయాలని కోరుకుంటున్నాం. అండ్ మా సినిమాకి అతిథిగా విచ్చేశారు. వారి పట్ల ఎలా వారి వారి రుణం తీర్చుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అండ్ ఈ సందర్భం వచ్చింది కాబట్టి మళ్ళీ అవకాశం వస్తుందో రాదో అని ఒక్క ముక్క మాత్రం చెప్పదలుచుకుంటున్నానండి, ఆగలేక చెప్తున్నాను. మా ఆ యాడ్లో మీకు గుర్తుండే ఉంటుంది, triple X detergent soap ad అది. ఆ యాడ్లో ఒక పొలిటికల్ లీడర్ ఓడిపోయి కోపంగా వెళుతుంటే మరో పొలిటికల్ లీడర్ సంబరాలు జరుపు చేసుకుంటూ ఉంటారు. ఓడిపోయిన లీడర్ మీద అనుకోకుండా రంగు పడుతుంది. అందరూ అనుకుంటారు వాళ్ళిద్దరు కొట్టుకుంటారు, విపరీతమైన గొడవ జరుగుతుంది, ఏదో జరుగుతుంది, రాయలసీమ ఫ్యాక్షన్ అట్లా ఏదో అనుకుంటారు. కానీ ఇతని దగ్గరికి వెళ్ళి అతను కూడా స్వాగతించి అతను కూడా అభినందించి అద్భుతంగా ఒక మంచి మూడ్ క్రియేట్ చేస్తారు. ఆ సందర్భంలో అండి అంతా అయిపోయాక వాళ్ళిద్దరూ కౌగిలించుకుంటున్నప్పుడు ఇద్దరు పొలిటికల్ లీడర్స్ సార్ని అడిగాను, సార్ ఇక్కడ ఏదైనా ఒక కాయిన్ చేసేలాగా ఒక చిన్న డైలాగ్ లాంటిది ఏదైనా వేద్దాం సార్ అని అన్నారు. అంటేనండి ఏం వేద్దాం చెప్పండి మీరు అన్నారు. ఏముంది సార్, గెలుపు ఓటమి రెండు మామూలే, సంస్కారం మాత్రమే ముఖ్యం, ఇది సార్ భావం అన్న. వారు ఒక డైలాగ్ ఇచ్చారండి, అది చెప్తాను. గెలుపు ఓటములు మరకల్లాంటివి, సంస్కారమే శాశ్వతమైనది అన్నారు. ఇది మామూలుగా అది ఆయన ఏం ఆలోచించి ఏమి కూడా, నేను చెప్పిన ఉత్తర క్షణం వారు చెప్పిన డైలాగ్ అది. నాకు వారు చెప్పగానే అర్థం కాలేదు. రెండు నిమిషాలు నాకు మైండ్ బ్లాక్ అయ్యి తర్వాత నేను తేరుకుని ఆలోచించాను. ఓటమి ఎవరి జీవితంలో అయినా మరకేనండి. ఆయన జీవితంలో బ్లాక్ బ్లాక్ స్పాట్ ఏంటి అంటే ఎయిటీ సెవెన్ ఎన్నికల్లో ఓడిపోయాడండి అని చెప్తారు కదా.
అలా ఓటమిని అందరూ మరకలాగా అనుకుంటారు, గెలుపును కూడా మరక. గెలుపుకి ఓటమికి అతీతమైన వాడు మనిషి. గెలుపు ఓటములు మరకల్లాంటివి. అర్థం చేసుకోండి సార్, గెలుపు ఓటములు మరకల్లాంటివి, సంస్కారమే శాశ్వతమైనది. ఎంత ఎంత అది అది ఒక ఉన్నతమైన మానసిక స్థితి అండి. అటువంటి ఒక గొప్ప యాడ్ని మా సంస్థకు అందించారు వారు. వారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాం. వారు మా కార్య వారి చా సమయం చాలా విలువైంది. చాలా రే చాలా వారికి హామీ ఇచ్చి, సార్ ఒక పది నిమిషాల కంటే మిమ్మల్ని ఎక్కువ టైం మీ టైంను వాడుకోను సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేసి వారిని పిలవటం జరిగింది. నేరుగా వారికే మైక్ ఇచ్చేస్తున్నాను. వారు ఆ ఉద్దేశం కాదు సార్, అది వారికి ఉన్న విద్వత్తుని చూసి చేస్తున్నాం. అండ్ మా సినిమా పూర్తిగా బ్యాంకాక్ బ్యాక్డ్రాప్లో నిర్మించబడింది. అండ్ నా దగ్గర పనిచేస్తున్న మా శిష్యుడు జ్ఞానసాగర్ డైరెక్ట్ చేశారు. అండ్ నాతో పాటు సహ నిర్మాత.
నాకు నిజంగా చెప్పాలంటే ఈ సినిమా గురించి ఇక్కడికి వచ్చేవరకు ఏం తెలియదు. తెలిసిందల్లా నాకు కిషోర్ గారే. ఎందుకంటే నేను ఆయనతోటి ఆయన డ్రీమ్ మర్చెంట్స్కి నేను ఒక యాడ్ పనిచేశాను. సో బేసిక్గా నాకు ట్రిపుల్ ఎక్స్ సంస్కారవంతమైన సూప్ అనేది నాకు చాలా గుర్తుండిపోయిన మాట. అందుకనే అలా ట్రిపుల్ ఎక్స్ అని ఆయన చెప్పాను, సంస్కారవంతమైన సూప్ యాడ్ అయ్యా అన్నాను నేను. ఎందుకంటే బేసిక్గా ట్రిపుల్ ఎక్స్ అంటే చాలామందికి చాలా వేరే రకమైనటువంటి ఒపీనియన్ ఉంది. దాన్ని ఒక్క మాటతోనే తీసేయటానికి సంస్కారవంతమైన సూప్ అని పెట్టడం అనే ఐడియానే నాకు బేసిక్గా నచ్చింది, ఆ ట్యాగ్ లైనే. అందుకని ఇంట్రెస్టింగ్ అనిపించి నేను కలిసా. ఫస్ట్ కలిసి మాట్లాడిన వెంటనే నాకు నచ్చిన విషయం ఏంటంటే వాళ్ళ యాడే కాదు, వాళ్ళకి కూడా చాలా సంస్కారం ఉంది. అది నేను పనిచేసిన ఒకరోజే కానీ మేము పనిచేసింది నిజంగా అంటే చాలా బేసిక్గా మాటలో కానీ మర్యాదలో కానీ చేసే పనిలో కానీ మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళ యాడ్స్ అన్నీ కూడా నేను చేయకముందు చాలా యాడ్లు చేశారు, నేను చేసిన తర్వాత చాలా యాడ్లు చేశారు, ఇంకా చాలా చేస్తూ ఉంటారు, చేస్తూ ఉండాలి కూడా. సో వాటన్నిటిలోనూ కూడా వాళ్ళ సంస్కారం కనిపిస్తుంది. బేసిక్గా ఏంటంటే కామెడీ చేసేటప్పుడు, వైలెన్స్ తీసేటప్పుడు ఎక్కడో చోట గీత జారిపోతాం అందరం కూడా. ఒక రైటర్ కానీ, లేదంటే ఒక దర్శకుడు కానీ, లేదంటే ఒక యాక్టర్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే అందరూ కూడా ఎక్కడో చోట హాలీవుడ్ దగ్గర నుంచి రీజనల్ సినిమా దాకా ఎక్కడ తీసుకున్నా కానీ ఎక్కడో చోట గీత దాటిపోతాం. ఎందుకంటే అవతల వాళ్ళని నవ్వించే ప్రయత్నంలోనూ, అవతల వాళ్ళని ఎగ్జైట్ చేసే ప్రయత్నంలోనూ ఎక్కడో తెలియకుండా గీత దాటిపోతాం. ఆ గీత దాటకుండా రెస్ట్రెయిన్తో మనల్ని మనం ఆపుకుని నిలబడి పనిచేయటానికి ఒక్కొక్కసారి నవ్వు రాకపోయినా పర్లేదు కానీ బూత్ జోక్ వేయకుండా ఉంటే మంచిదిగా, పర్లేదు నవ్వు రాకపోయినా పర్లా, ఆ మాట అనుకోవటానికి చాలా శక్తి కావాలి. అదే సంస్కారం అంటే. ఆ సంస్కారం బేసిక్గా నాకు వీళ్ళలో బాగా కనిపించింది.
అందుకని తర్వాత మేము తర్వాత విపరీతంగా మాట్లాడుకుంది, దానికి ముందు ఎక్కువ మాట్లాడుకోవాలి, దాని తర్వాత పెద్దగా మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా కనిపించినప్పుడు హలో బాగున్నారా బాగున్నారా, ఎయిర్పోర్ట్లో కలిసినప్పుడు, ఏదైనా ఒక ఫంక్షన్లో కలిసినప్పుడు అంతే తప్ప. కానీ అప్పుడు ఎలా ఉన్నారో ఆ తర్వాత ఎప్పుడు అలాగే ఉన్నారు. బహుశా ఒకవేళ నేను అనుకుంటాను ఎవరిదైనా నటన అయితే ఒక సందర్భం లేదా రెండు సందర్భాలు, మ్యాక్సిమం మూడు సందర్భాల తర్వాత ఎవరు ఎక్కువ నటించలేరు, వాళ్ళు ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది. వీళ్ళు ఒరిజినలే ఇది కాబట్టి అందుకని ఈ ఈ బేసిక్ ఈ సంస్కారం నచ్చి వాళ్ళు పిలవగానే నేను వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత యాడ్ చూసా. యాడ్ చూసిన వెంటనే నాకు బేసిక్గా మీకు ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో నా దగ్గర కూడా అంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ చూసిన వన్ మినిట్, అంతకుమించి నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. కానీ ఆ వన్ మినిట్లో నాకు అర్థమైంది ఏంటంటే విజువల్లీ చాలా ఎగ్జైటింగ్ అనిపించింది ఫస్ట్, అది నచ్చింది నాకు. అంటే బేసిక్గా నేను ఎవరి సినిమా చూసినా ప్రేక్షకులైనా చూస్తాను. భీమవరంలో మా ఊళ్ళో థియేటర్లో ఎలా చూసానో అట్లాగే చూసే ప్రయత్నమే చేస్తాను. అందుకని ప్రతి కొత్త షాట్కి లేదంటే ఇది ఎలా అచీవ్ చేశారో అని ప్రతిదానికి నేను ఆశ్చర్యపడిపోతా, ఎలా తీసేశారు వీళ్ళని. నాకు అది ప్రతి సినిమాకి ఉంటుంది. ఇందులో చూసినప్పుడు కూడా అలాంటి రెండు మూడు షాట్లు అనిపించాయి. సో అది నాకు ముందు ఫస్ట్ నచ్చింది. రెండో విషయం, నేను ఆ పక్కన ఎవరో కూర్చున్నాను అనుకున్నాను. అంత చూసిన తర్వాత సరే తెరలో చూస్తున్న అతన్ని ఇక్కడ కూడా చూశాను, అతనే అతనే హీరో అని చెప్పారు తర్వాత నాకు. అదొకటి ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. సో నిజంగా బాగా తీశారు, విజువల్గా నాకు బాగా నచ్చింది నిజంగా. ఈ సినిమా మొత్తం కూడా ఇంత ఎగ్జైటింగ్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. And I hope and I pray and I wish. So ఖచ్చితంగా నాకు కిషోర్ గారు తెలుసు, జగదీష్ గారు తెలుసు, వీళ్ళ టేస్ట్ తెలుసు. గొప్ప సినిమా తీస్తారు లేదో నాకు తెలియదు, కానీ చెత్త సినిమా అయితే మాత్రం తీరంతవరకు నేను చెప్పగలను. అంటే నా నాకు తెలుసు కాబట్టి, ఎందుకంటే నేను వాళ్ళతో కలిసి పనిచేశాను కాబట్టి అంతవరకు అయితే ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వీలున్నంత వరకు మామూలుగా చాలా రియాలిటీలో మాట్లాడే ప్రయత్నమే చేస్తున్నాను. ఎందుకంటే ఏ నేను అసలు దీని గురించి నాకు ముందే తెలుసు, నాకు అసలు ముందే అసలు చెప్పారు, ఇలా ఇలా చాలా ఓపెన్గా మాట్లాడుకుందాం మనం. ఎందుకంటే ఎంత సింపుల్గా ఎంత నిజాయితీగా ఉంటే అంత సుఖంగా ఉంటుంది మనకి, చూసే వాళ్ళకి కూడా. సో నేను మనస్ఫూర్తిగా కోరుకునే కొత్త వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే, ఎందుకంటే దాదాపు చాలా సంవత్సరాల క్రితం మేము కూడా స్వయంవరం ఇలాగే మొదలుపెట్టాం. ఎవరో నలుగురు పరిచయం లేని మొహాలు ఇలాగే అందరిని పిలిచి ఇలాగే ఎక్కడో చోట కూర్చుని మాట్లాడడానికి పిలిస్తే నేను కూడా స్టేజ్ ఎక్కి ఏదో రెండు మాటలు చెప్పి వెళ్ళిపోయాను. ప్రతి వాళ్ళ మొదలు ఇలాగే ఉంటుంది, కానీ ప్రయాణం మాత్రం అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I wish this Player to be very successful film. I wish you all the best Gnanasagar, Praveen Kumar and producers Kishore garu, Jagadish garu. I wish all the best to Dream Merchants. Thank you, thanks a lot.
But still thank you sir, thank you very much for coming here. ఎక్కువగా ఏం మాట్లాడను, అందరికీ ఆల్మోస్ట్ అందరి గురించి తెలుసు. సో ఈ సినిమాలో చాలామంది కొత్త మంది కొత్త టెక్నీషియన్స్ పనిచేశారు. ప్రతి ఒక్కరికి మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. నాగినీడు సార్, సీత సార్, వాళ్ళిద్దరికి కూడా, సీత గారు సారీ, వాళ్ళిద్దరికి మంచి పేరు ఉంది, ఇంకా మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. Thank you.
And మరో ఓకే క్షణం మళ్ళీ రా జీవితంలో వచ్చి ఈ పిల్లాడు ఈ సినిమాకి అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశాడు, ఇందులో నటించాడు, ప్రొడక్షన్ ఎగ్జిక్యూట్ చేశాడు, సగం థాయిలాండ్లో నేను చేయాల్సిన పని మొత్తం చేశాడు. ఈ పిల్లాడికి కూడా సముచితమైన గౌరవం దక్కాలి అనే ఉద్దేశంతో ఈ పిల్లాడిని కూడా సార్ సమక్షంలో మీకు పరిచయం చేస్తున్నాను. అది అండ్ మా సినిమా డిస్ట్రిబ్యూషన్ విషయంలో
చూశాను, చాలా చాలా బాగా నచ్చింది. అందుగురించి ఈ సినిమాని నేను బాధ్యతగా తీసుకుని ఈ సినిమాని నేను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది టోటల్గా. సో Trivikram గారు వచ్చారంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు, ఇంకా ఈ సినిమాకి ఒక స్టాంప్ పడిపోయింది గ్యారంటీగా. నిజంగా చెప్తున్నాను, చాలా అద్భుతమైన సినిమా. నేను చెప్తున్నాను, ఎన్నో సినిమాలు నేను ప్రేమిస్తే కానీ జర్నీ కానీ ఎన్ని సినిమాలు చేశాను కానీ, సో వాటికి మించి ఈ సినిమా ఉంటుందని ఖండాబద్ధంగా చెప్పగలను. సో చాలా చాలా అద్భుతంగా ఉండి, చాలా డిఫరెంట్గా ఉండే సినిమా, న్యాచురాలిటీకి దగ్గరగా ఉండి కొత్తదనం కోరుకునే ప్రతి ప్రేక్షకుడికి నచ్చే అద్భుతమైన పాయింట్తో తీసిన గొప్ప సినిమా అది. హీరో హీరో గారు ఇలా కనపడుతున్నా కానీ రేపు స్క్రీన్ మీద చూడాలి పిచ్చెక్కిపోద్ది, అదిరిపోద్ది. సో అంత అద్భుతంగా చేసిన వాళ్ళకి జ్ఞానసాగర్ సూపరు. అలాగే ఫోటోగ్రఫీ చోటాకి మించిన ఫోటోగ్రఫీ సురేష్ అవుతాడు. సో అంత కాన్ఫిడెంట్ చెప్తున్నాను. నిజంగా Trivikram గారు ఈ సినిమా చూసుంటే ఒక గంట మాట్లాడేవారు ఆయన, అంత గొప్ప సినిమా. అంటే టెక్నీషియన్స్కి, సినిమాకి అలవాటు పడిన వాళ్ళకి అందరికీ బాగా నచ్చే సినిమా అన్నమాట. సో బిగినింగ్లో ఇట్లాగే ఈ సినిమా ఓహో ఏదో సినిమా player వస్తుంది కదా అనుకుంటారు, థియేటర్కి వచ్చి చూసే ప్రతి ప్రేక్షకుడు మళ్ళీ మళ్ళీ వచ్చే చూసే గొప్ప సినిమా అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Andhra Pradesh, Telangana వ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. దయచేసి మీరంతా ఇతోధికంగా మీ సహాయాన్ని అందించాలి. ఎందుకంటే మొత్తం మీరు మీరే ముఖ్యులు. మీ మీరు మమ్మల్ని మమ్మల్ని ఎంత ఎంకరేజ్ చేస్తే జనం మమ్మల్ని అంత అర్థం చేసుకునే అవకాశం ఉంది. మిమ్మల్ని మరో మరోసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అండ్ ఈ సినిమా హీరో పర్వీన్ రాజ్, ఈ పిల్లాడిని నేను చిన్నప్పుడు ఎత్తుకుని <laughs> తిరిగాను. మా గురువు గారు అబ్బాయి శ్రీ మాణిక్యవేల్ గారు, ట్రిపుల్ ఎక్స్ డిటర్జెంట్ పౌడర్ అధినేత శ్రీ మాణిక్యవేల్ గారు అబ్బాయి, ఒక పెద్ద కంపెనీకి ఎండి అయ్యే అవకాశం ఉండి కూడా, అండ్ అదంతా తర్వాత ముందు నేను హీరో అవ్వాలి, యాక్ట్ చేయాలి, హీరో కన్నా కూడా నేను యాక్టర్ అవ్వాలి అని చెప్పి చాలా ఎఫర్ట్ చేసి చదువుని చాలా కొంతవరకు సాక్రిఫైస్ చేసి ఈ సినిమాలో యాక్ట్ చేశాడు. ఈ పిల్లాడికి మంచి భవిష్యత్తు కలగాలని, దానికి సర్ బ్లెస్సింగ్స్ ఉండాలని <laughs> కోరుకుంటున్నాను. అండ్ డైరెక్టర్ జ్ఞానసాగర్, అడ్వర్టైజ్మెంట్స్లో నా శిష్యుడు, చాలా అడ్వర్టైజ్మెంట్లకి మా కంపెనీలో నాకు అసోసియేట్గా పనిచేశారు. చాలా మంచి కుర్రా మంచి కుర్రాడు, ఇతనికి మంచి భవిష్యత్తు కలగాలని కోరుకుంటున్నాను. అండ్ రెండు ముక్కలు మా సాగర్ మాట్లాడతాడు.
అందరికీ నమస్కారం. ఇక్కడ మమ్మల్ని విష్ చేయడానికి వచ్చి బ్లెస్ చేయడానికి వచ్చిన Trivikram గారికి చాలా thanks sir. Cinema చాలా బాగా వచ్చింది. అండ్ సురేష్ కొండేటి గారు చూసి సర్టిఫై కూడా చేశారు చాలా బాగా వచ్చిందని. అండ్ ఫస్ట్ నుంచి కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ ఎనర్జీతో మూవ్ అయ్యాం. అండ్ మా ప్రొడ్యూసర్స్ మాకు ఎంత సపోర్ట్ చేస్తేనే ఎంత మంచి అవుట్పుట్ తీసుకురాగలిగాం. వాళ్ళందరికీ సదా నా thanks. And ఈ నెల ముప్పైన ఈ సినిమా వస్తుంది. Hope you all enjoy the movie. Thank you.
ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను Trivikram గారికి. వారు చాలా చాలా వారు.